ఇప్పుడు నేను చేయబోయేది ఏమిటో తెలుసా? ఉల్లిపాయ పొకోడి. ఇప్పుడు నేను తీసుకునేది ఏంటో తెలుసా? రెండు ఉల్లిపాయలు పెద్దవి, ఐదు పచ్చిమిరపకాయలు, తగినంత కరివేపాకు, తగినంత కొత్తిమీర, కావలసినంత శనగపిండి, ఉప్పు, బేకింగ్ సోడా, కారం. ఈ శనగ ఈ శనగపిండిలో మనము ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు ఫస్ట్ అంతా శనగపిండి కలిసేటట్టు కలుపుకోవాలి. అంటే ఏమీ లేదు, శనగపిండి అంతా తడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అప్పుడు బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. మంచిగా అవి కూడా కలిస్తే ఏం లేదు, బాగుంటుంది. ఇప్పుడు మనకు తగినంత ఉప్పు వేసుకోవాలి. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఉప్పు, కొద్దిగా బేకింగ్ సోడా, కొద్దిగా వేసుకోవాలి బేకింగ్ సోడా, కొద్దిగా బేకింగ్ సోడా. కారం మీరు ఎంత తింటారో చూసుకోండి. కారం చాలు. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకోవాలి. నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకొని ఇలాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగా ఇలాగా కళాయిలోని ఆయిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ ఏంటంటే హీట్ అవ్వాలి, కొద్దిగా హైలో పెట్టాలి. హైలో పెడితే హీట్ అవుతుంది. మళ్ళీ పకోడీ వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అది ఎందుకంటే మనం ఏంటంటే మళ్ళీ మొత్తం ఏగదనమాట, లోపల ఉడకదు మంచిగా. అందుకని మీడియంలో ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి పకోడీ. చూసారా, ఈ శనగపిండి ఇట్లా ఇట్లా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే మనకి బాగుంటుంది. నూనె ఇంకా వేడవ్వలేదు. ఇదిగోండి, ఇలా పకోడీ వేసుకోవాలి. చూడండి, మనకి నూనెలో ఎంత పడితే అన్ని పకోడీలు మనము వేసుకోవాలి.
మనం పకోడీ వేసే గిన్నె గిన్నెలోని మనం టిష్యూ పేపర్ పెట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ అనేది ఇది పీల్చుకుంటుంది. పీల్చుకుంటే మనకి ఏంటంటే పకోడీలకి ఎక్కువ ఆయిల్ ఉండదు అనమాట, అప్పుడు బాగుంటుంది. చూడండి పకోడీ ఎలా వేగుతుందో. ఇలా వేపుకున్నవి చూడండి ఎలా వేగినాయో. వేగిన తర్వాత ఇవి ఇందులో వేసుకోవాలన్నమాట. చూడండి ఎలా వేగినాయో మంచిగా. హే, ఇప్పుడు మనం మెత్తగా ఉండే పకోడీ రెడీ. ఇప్పుడు మనం నిమ్మకాయ పిండుకొని తింటే వారే వా. మీకు గనుక నా వంట నచ్చితే like, share, subscribe. Okay, bye bye. Thank you for watching.